NS8 news కు స్వాగతం.
నా పేరు ధీరాజ్ అండి. ప్రతి ఒక్కరూ సమస్యలోనే ఉన్నారు. మధ్యతరగతి కూడా అయితే బాగా దారుణంగా ఉంది పరిస్థితి. లేబర్కి అయితే ఉపాధి లేదు, పనులు లేవు, పని తగ్గ ఉపాధి లేదు, ఆదాయం లేదు. మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే మొత్తం పెట్టిన కొట్ట పొయ్యిలో పెట్టట్టు ఉంది. సో మనకే ఇస్తున్నాడు ఇవాళ. కరెంట్ బిల్ అన్నాడు, ఎంతమంది ఎంత వచ్చిందండి? 200 300 వచ్చేది, ఇవాళ 1500 వస్తుంది. అలాగే రోడ్లు కూడా బాగోలేదు. గ్యాస్ బండ్ ఎంత ఉంటుంది? 600 700 ఉండేది. సబ్సిడీ మళ్ళీ 200 ఉండేది. ఇవాళ 1500 గ్యాస్ బండ్ అయిపోయింది. అలాగే మద్యంలో కూడా అంతే. ఇంతకుముందు కూడా 50 రూపాయలు ఉంటే బాగుంది, 250 రూపాయలు అయింది. మద్యం కూడా అద్భుతమైన మద్యం, జగన్ బాబు గారి మద్యం. ఏ బ్రాండ్స్ అన్ని కూడా బ్రాండ్ పేర్లు తెలియదు ఎవరికి కూడా. అంతా 120 ఉందా, 200 ఉందా, 100 ఉందా అని అడగడం అయింది. నాకు ఈ బ్రాండ్ కావాలనేది ఏదీ లేదు.
రాబోయే పాలనలో ప్రజలకు ఏ విధంగా ఉండాలని కోరుకుంటున్నారు? పథకాలు కానీ ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు? అసలు పథకాలు అనేవి ఉండాలా వద్దా?
అండి
ఎటువంటి ఉంటే బాగుంటుంది?
మంచి విద్య అండి, మంచి విద్య, వైద్యం, ఇవి రెండు చాలు. ఈ ఉన్న ఎమ్మెల్యేలు ఎప్పుడు కనిపించదు లేదు. ఎప్పుడో ఒకసారి గడప గడప తిరిగారు, దొబ్బులు తిన్నారు అందరి చేతను. మళ్ళీ ఇప్పుడు ఓట్లు అడిగితే వెళ్తున్నారు. ఏం చేశారని అడిగితే సమాధానం చెప్పట్లేదు. ఏ ఎమ్మెల్యే కూడా ఊళ్ళోకి వచ్చి పలానా నాకు ఇలా ఓటు వేయండి అమ్మా, నేను అభివృద్ధి చేశానని అడగడానికి ఎవడో సరిపోవట్లేదండి. ఒక్క ఇచ్చిందల్లా ఏంటంటే అమ్మఒడి వేసాను, నీకు ఇల్లు ఇచ్చాను అన్నాడు. ఇల్లు ఎంతమందికి ఇచ్చేశారు? ఒక గ్రామానికి వచ్చి ఎంతమందికి ఇచ్చేశారు? ఇంచుమించు 2000 కుటుంబాలు ఉంటాయి. 2000 కుటుంబాలు 100 మంది 150 మందేనా ఇల్లు ఇస్తా? ఈ 100 మంది 150 మంది ఇల్లు లేకుండా ఉంటా? లేని వాళ్ళు ఎంత పరిస్థితి? నేను అభివృద్ధి చేశాను, అభివృద్ధి చేశాను, ఏం అభివృద్ధి చేసావు? రోడ్లు బాగున్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, ఇండస్ట్రీలు ఉన్నాయా, ఫ్యాక్టరీలు ఉన్నాయా? ఎవరికి ఉపాధి ఎక్కడ ఉంది? ఇసుకలో మహాదారుణం అనమాట. ఇంతకుముందు 4000 ఉంది యూనిట్, ఇవాళ 15,000 అయింది. అక్కడ బాదట్లో ఫ్రీ, కట్టుబడికి వచ్చేటప్పటికి డబ్బు, ఇంటికి వచ్చేటప్పటికి మొత్తం బంగారం. ఇసుకనేది వైద్యం అన్నాడు, వైద్యం ఫ్రీ అన్నాడు. ఎక్కడ ఇచ్చాడు ఫ్రీ? పార్టీ పట్టుకెళ్తున్నా ఆరోగ్యశ్రీ అసలు నేనే లేదమ్మా, డబ్బులు పడుతుంది మళ్ళీ చెప్పండి అసలు అంటున్నారు డాక్టర్లు. ఎక్కడ జరిగింది ఆరోగ్యశ్రీ? ఎంతమందికి ఇచ్చారు? ఇంతకుముందు ఆపరేషన్ చేసుకుని ఆరోగ్యశ్రీ అవ్వకపోతే మళ్ళీ తర్వాత చంద్రన్న బీమా కింద డబ్బు వచ్చింది, మన బిల్లు అయి పెట్టుకోండి, అది కూడా లేదు. ఇవాళ కళ్యాణం నిధి పెట్టేవారు. ఇది బీసీలకి అయితే మన పెళ్లి చేసుకునే దానికి ఒక 70,000 50,000 ఒక కేటగిరీని బట్టి ఇచ్చేవాడు, అది లేదు. అంటే పథకాలు ఇప్పుడు అమ్మఒడి ఉంది, ఇస్తా అన్నాడు, ముగ్గురికి ఇస్తా ఇద్దరికి ఇస్తా అన్నాడు, ఒక్కరికే పెట్టాడు. ఆ ఒక్కరికి మళ్ళీ 300 యూనిట్లు అంట. నాకే ఉంది, నాకే నాకు రాలేదు. మళ్ళీ 300 యూనిట్లు, 300 యూనిట్లు మే నెలలో 300 యూనిట్లు దాటా ఈ నెలలో ఈ 300 యూనిట్ దాటుదా? ఈ నెలలో అయిన తర్వాత జూన్లో రిలీజ్ చేస్తాడు. అసలు ఈ నెల బిల్లు పెట్టి అబ్బాయి నీకు పడతా నీకు పడతా అంటాడు. ఎంతమంది పడిపోయిందండి అమ్మఒడి?
అదే.
వాళ్ళ అమ్మఒడి పని అయిపోయింది. గ్యాస్ బండి నిమిత్తం ఎంత చెప్తాడు? 400 500 ఎక్స్ట్రా అవుతుంది. అంటే ఈ అమ్మఒడి ఎంత సుఖం ఉంది? కరెంట్ బిల్లు ఎంత తీసుకుంటాడు? అమ్మఒడి ఎంత సుఖం ఉంది?